Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బిజీగా ఉన్నాను. నేను అనౌన్స్ చేసిన ఆన్లైన్ క్లాసులు కూడా చాలా మంచి స్పందన వస్తుంది. అవునండి, ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఖచ్చితంగా కూడా మాస్టర్లు అవ్వాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో కొంచెం tailoring లో ఉండి మేము కూడా మంచిగా షాప్ పెట్టుకోవాలని వాళ్ళు ఇందులో రాండి. అంటే అసలు tailoring రాని వాళ్ళని అయితే నేను రమ్మని చెప్పట్లేదు. ఇది ఏమైనా కొంచెం tailoring టచ్ ఉంది, ఇంకా పర్ఫెక్షన్ కావాలనుకున్న వాళ్ళకి ఈ ట్రైనింగ్ పనికి వస్తుంది. ఒక టాపిక్కి వెళ్ళిపోదామండి. తను మేడం వచ్చేసి విజయవాడ అనమాట. అయితే మన షాప్ విజిట్ చేయడానికి వచ్చారు. ఎలా అంటే తను ఇంతకుముందు ఇంట్లో నట్ రన్ చేశారంటే ఇప్పుడు మార్కెట్లో పెడదాం అనుకుంటున్నాను boutique, మీ అడ్వైజెస్ కావాలని వచ్చారు. అట్లా చాలా మంచి విషయం అండి. ఎందుకంటే మనం ఏ విషయాన్నైనా సరే ఆల్రెడీ చేసేటోళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకుంటే ఏమైందంటే మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఏదైనా మిషన్ ఏది కొనాలన్నా, అసలు ఎంబ్రాయిడరీ మిషన్ కూడా చాలా ఉన్నాయి. ఎంబ్రాయిడరీ మిషన్ ఏది కొనాలన్నా కనీసం బొటిక్లో కొన్ని వీడియోలో చెప్పకూడని టిప్స్ కూడా ఉంటాయి అన్నమాట. చెప్పని టిప్స్ కూడా ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనం డైరెక్ట్ వచ్చి కలిసి షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రమే విజిట్ చేస్తే ఏంటంటే చాలా టిప్స్ తెలుస్తాయి. మీ మనీ వేస్ట్ అవ్వదు. First of all money waste అవ్వదు. ఎందుకంటే మనం ఫస్ట్ ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాం అనమాట. అలా కాకుండా పర్ఫెక్షన్తోనే మనం ఒక ఇప్పుడు ఆల్రెడీ రన్ చేసేటానికి అన్నీ తెలుసు, వాళ్ళు చేసిన మైనస్లు మీరు రాకుండా చెప్తారు. ఇప్పుడు నేను షాప్ పెట్టేటప్పుడు నా రెండు లక్షల వరకు వేస్ట్ అయింది, అది మీకు హెల్ప్ అవుతుంది కదా. నేను షేర్ చేస్తాను ఎలా ఏ విషయంలో వేస్ట్ చేశాను అనేసి, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్, హోల్సేల్ మెటీరియల్ ఎక్కడ లభించింది, ఎంతెంత రేట్లు ఉంటాయి, అన్ని పూర్తి వివరాలు కూడా ఇట్లా మనకి. ఎందుకంటే మనం బిజినెస్ చేయడానికి తొందరపడతాం కానీ తెలుసుకోవడానికి నిర్లక్ష్యం చేస్తాం అనమాట. ఎవరన్నా అడగాలంటే కొంచెం ఫీల్ అవుతాం. అవన్నీ పక్కన పెట్టేసి మనం వర్కర్స్ ఎలా ఉండాలి, వర్కర్స్కి ఎలా శాలరీ ఇవ్వాలి, వర్కర్స్ ఎలా అసలు వాళ్ళతో మూమెంట్ ఎలా ఉండాలి, అన్ని విషయాలు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మేము ఆ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అట్లా విజిట్ మీరు షాప్ పెట్టాలనుకుంటే మాత్రం ఎప్పుడైనా మాదనే కాదు ఎక్కడికైనా విజిట్ చేయండి. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న దాని దగ్గరికి వెళ్ళేసి విజిట్ చేసేసి ఏమేమి ఉన్నాయి. ఎందుకంటే మనం ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అనవసరమైన అన్నీ తెచ్చిపెట్టుకుంటాం అనమాట. అలా కాకుండా ఏమేమి అవసరం, ఏ యూజ్ఫుల్, అసలు వట్ట అంటే ఇప్పుడు మన మగ్గంలో కూడా వాడే మెటీరియల్ ఏది బాగుంటుంది, ఏది ఆల్రెడీ. ఎందుకంటే ఒకసారి క్వాలిటీ తక్కువ తెచ్చుకున్నాం అనుకో ఫ్రాడ్ అయిపోతాం, కస్టమర్ దగ్గర చెడ్డ పేరు వస్తుంది. ఏవి వాడాలి, అసలు ఇంకా టిప్స్ ఏంటి, ఇలాంటి అన్ని విషయాలన్నీ డైరెక్ట్ వీడియోలు అన్నీ వర్కౌట్ రావండి. వీడియోలు చెప్పడం అనేది అందరి వల్ల రాదు. అది చెప్పడం డైరెక్ట్గా వచ్చేసి మీట్ అయ్యి వర్క్ షాప్ పెట్టాలనుకున్నప్పుడు ఇది టైం వేస్ట్ అనుకుంటాం, కానీ దీనివల్ల మన టై చాలా మనీ సేవ్ అయితే చాలా టైం కూడా కలిసి వస్తుంది. తనైతే మంచిగా వచ్చి అడిగి అన్ని వివరాలు తెలుసుకున్నారండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నన్ను మన సబ్స్క్రైబర్ తను, వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు, వర్కర్స్తో మాట్లాడారు, వాళ్ళ నెంబర్లు తీసుకున్నారు.
వాళ్ళ నెంబర్లు తీసుకున్నారు. మా వర్కర్స్ అయితే వాళ్ళకి మీ వర్కర్స్ని కూడా పంపిస్తామని చెప్పారు. అలా అనమాట. మనకి కొన్ని విషయాలు అనేది డైరెక్ట్ డైరెక్ట్ అయితేనే తెలుస్తాయి. మన షాప్ ఎప్పుడు లైవ్ అనమాట. ఎప్పుడు వచ్చినా పర్లేదు, మీరు ఎనీ టైం రావచ్చు. మీరు ఆదివారం తప్ప ఏ టైం వచ్చినా మేము ఓకేనండి. అట్లా తెలుసుకుని బిజినెస్లో రావాలనుకున్నప్పుడు తెలుసుకోవడంలో తప్పేమీ లేదండి. కొన్ని విషయాలు మనం కొన్ని అడగాలంటే ఇది ఫీల్ అవుతాం, కానీ ఇట్లా కలిసి మీట్ అవుతాం. మీట్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే కొన్ని అపోహలు తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణ మగ్గం మెటీరియల్ ఉంది, కలర్ పోనీ ఉంటే ఒరిజినల్ ఉంటే అసలు లాభం రావాలంటే ఎలా చేయాలని ఉంటే అవన్నీ డైరెక్ట్ అయితేనే చెప్పగలుగుతాం, వీడియోలో అవన్నీ చెప్పలేము. కాబట్టి మీరు కూడా ఏదన్నా బిజినెస్ చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన దాని గురించి రీసెర్చ్ చేయండి, పది మందిని కలవండి, అన్ని ఐడియాలు తీసుకోండి. కానీ మీ ఒపీనియన్ మీరు తీసుకోండి. కాకపోతే ఏంటంటే కొంతమంది మంచి వాళ్ళు చెప్తారు, కొంతమంది చెప్పకపోవచ్చు. ఆల్మోస్ట్ అయితే బిజినెస్లో ఉన్న చెప్పడానికి ఎవరికి ప్రాబ్లం లేదు. ఓకేనండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye friends.